కర్నూలు నగర పాలక సంస్థ 35వ వార్డు ఫారూక్ నగర్ ఉమామహేశ్వరి నగర్లలో సీసీ రోడ్లు వేయాలని సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ రోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఫారూక్ నగర్ ఉమామహేశ్వర్ నగర్ లో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, సిపిఎం కార్యదర్శి ఈ రామాంజనేయులు మాట్లాడుతూ ఫారూక్ నగర్ అయ్యప్ప నగర్ ఉమామహేశ్వర్ నగర్ కాలనీలో రోడ్డు అస్తవ్యస్తంగా మారి వర్షం వచ్చిందంటే మొత్తం బురదమయమై తమ ఇళ్లలోకి ప్రజలు వెళ్లలేని పరిస్థితి ఉందని వారు తెలిపారు. విద్యార్థులు స్కూళ్లకు వెళ్లాలంటే ఆటోలు బస్సులు తిరగలేని పరిస్థితి వల్ల పాఠశాలలకు వెళ్లలేకపోతున్నారని తెలిపారు. మట్టి రోడ్డు ఉండడం వల్ల వర్షం నీరు అక్కడ నిల్వ ఉండి దోమల ఉత్పత్తి చెంది రాత్రిపూట ప్రజలు నిద్రపోలేని పరిస్థితులు ఉన్నాయన్నారు. కార్యక్రమంలో K Suresh, J Srinivasulu, S Akbar Basha, Chittibabu, Gopinath, Gangavathi, Lakshmi, Paramesh Basha తదితరులు హాజరయ్యారు.
పంపించే పరిస్థితి లేదు. వాన పడిందంటే ఇంకా తిట్టనే ఉంటుంది. వారమైనా ఇంట్లోనే మగ్గాల్సిందే, బయటికి రానిక అవకాశం లేదు. నీళ్ళ మడుగు అయి ఉంటుంది. అంతా ఇక్కడ ఏదో పని చేసుకునే వాళ్ళే ఉన్నారు. ఎవరిని అడిగినా ఎవరు పట్టించుకోలేదు. స్థానికంగా ఉన్న అసలు లేదు. కార్పొరేట్ అసలు ముఖమే చూసలేము ఆయనది. ఆడోళ్ళు ఉన్నారా మొగుళ్ళు ఉన్నారా ఇంతవరకు తెలియదు. వస్తారు పైనుంచి అక్కడి నుంచి అక్కడే పోతారు, ఇక్కడ మటుకు రారు.
పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు 35వ వార్డు ఉమామహేశ్వర్ నగరు, ఫారూక్ నగరు తిరగడం జరుగుతుంది. ఈ ఉమామహేశ్వర్ నగర్లో కానీ ఫారూక్ నగర్లో కానీ చాలా సమస్యలతో ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు ఈ కాలనీ ఏర్పడి ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో వర్షం పడిందంటే రోడ్లు ఎక్కడ చూసినా బురదనే, కనీసం ఇంట్లోకి పోయే పరిస్థితి కూడా లేదు. వర్షం పడిందంటే నీళ్ళు ఆగి పిల్లలు విద్యార్థులు పాపం స్కూల్లో కూడా పోలేని పరిస్థితి. అంటే ఇక్కడ ఆటోలు తిరగవు, తర్వాత బస్సులు రావు, పిల్లల చదువులు కూడా పాడయ్యే పరిస్థితి ఉంది. అందుకోసం మేము వెంటనే కమిషనర్ గారిని కోరుతున్నాము, 35వ వార్డులో కమిషనర్ గారు పర్యటించండి, మీరు ఇక్కడ పరిశీలించండి. ఇక్కడ అలాగే రోడ్లలో చెట్లు మొలిచినాయి, కంప చెట్లు మొలిచి మొత్తం రాత్రిపూట పాములు తిరుగుతున్నాయి. బయట రావాలంటే కూడా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. అట్లాగే కొన్ని లైట్లు కూడా వెలగడం లే, వీధి లైట్లు. అట్లాగే పైప్ లైన్లు, కొన్ని పైప్ లైన్లు లీకేజ్ ఉన్నాయి.